ఒక అడవి పక్కన ఓ చిన్న గ్రామంలో అర్జున్ అనే 8 ఏళ్ల అబ్బాయి ఉండేవాడు.
అతను చూడ్డానికి చిన్ని హీరోలా బొద్దుగా ఉండేవాడు. ఒకరోజు సాయంత్రం వర్షం పడుతున్న సమయంలో అర్జున్ స్కూల్ నుండి ఇంటికి వెళ్తున్నప్పుడు పొదల చాటున ఒక చిన్న కుక్కపిల్ల వర్షానికి తడిసిపోయి చలికి వణుకుతూ కనిపిస్తుంది. అర్జున్ ఆ కుక్కపిల్లని జాలిగా చూస్తూ, అయ్యో, వర్షానికి తడిసిపోయావా? మరేం పర్వాలేదు, నేను నిన్ను మా ఇంటికి తీసుకెళ్లి జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పి ఆ కుక్కపిల్లని తన దగ్గర ఉన్న బట్టలో ఆ కుక్కపిల్లని చుట్టుకొని ఇంటికి తీసుకెళ్తాడు. అర్జున్ ఆ కుక్కపిల్లకి షాడో అని పేరు పెట్టాడు. అలా ఆ కుక్కపిల్లతో అర్జున్ ఆడుకునేవాడు. కలిసి భోజనం చేసేవాళ్ళు, కలిసి స్కూల్కి వెళ్ళేవాళ్ళు. అలా వారి మధ్య స్నేహం చాలా బలంగా ఏర్పడింది.
ఒకరోజు అర్జున్, షాడో ఇద్దరు కలిసి పక్కనే ఉన్న అడవిలో పండ్లు కోసుకోవటానికి అడవిలోకి వెళ్తారు.
అలా అర్జున్ పండ్ల తోటలో తిరుగుతూ పండ్లన్నీ కోసుకొని తిరిగి ఇంటికి తిరుగు ప్రయాణంలో అర్జున్ దారి మర్చిపోయి, అయ్యో దేవుడా, నేను ఈ అడవిలో చాలా దూరం వచ్చి దారి మర్చిపోయాను, ఇప్పుడు ఇంటికి తిరిగి వెళ్ళడం ఎలా అని ఏడుస్తూ ఉంటాడు. అక్కడే సేదా తీరుతున్న షాడో తన మిత్రుడు ఏడవడం గమనించి బౌ బౌ అంటూ అర్జున్ దగ్గరికి పరిగెడుతుంది. తన మిత్రుడి రాకను గమనించిన అర్జున్ సంతోషంతో షాడోతో ఇలా అంటాడు, మిత్రమా, నువ్విక్కడే ఉన్నావా? అవును మిత్రమా, నువ్వెందుకు ఏడుస్తున్నావు? మనం ఇంటికెళ్లే దారి తప్పిపోయాము. ఇప్పుడు ఇంటికెళ్ళు ఎలానో నాకు అర్థం కావడం లేదు. అప్పుడు షాడో, అయ్యో మిత్రమా, నువ్వు దిగులు పడకు, నేను నిన్ను ఇంటికి తీసుకెళ్తాను అంటూ షాడో తాను అర్జునుని జాగ్రత్తగా ఇంటికి చేర్చుతుంది. పిల్లలు, ఈ కథ యొక్క నీతి ఏంటంటే, మనం మంచి చేస్తే తిరిగి మనకు మంచి జరుగుతుంది. మనకి సహాయం చేసిన వారిని ఎప్పటికీ మరవకూడదు.